హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజైతే నేను మా వారెమ్మడి బాయికాడికి అయితే వచ్చిన అనమాట. సో ఇదైతే మా బాయికాడ ఒక చెట్టు ఉందన్నమాట, జామకాయ చెట్టు. దానికైతే మస్తు పండ్లు కాసినాయి, కాయలు పండ్లు కాసినాయి అనమాట. సో కొన్ని అయితే తెంపుకుందామని చెప్పేసి ఇక్కడ వచ్చేసిన. జామ చెట్టు దగ్గరనే ఒక పుట్టు ఉంటుంది అనమాట. ఇంకా ఆ పుట్ట మీద అయితే మస్తు జామకాయలు ఇట్లా పడిపోయినాయి, పండ్లు పండు పండి మొత్తం ఇట్లా కింద పడిపోయినాయి అనమాట. ఇంకా కొన్ని అయితే చిలుకలు కూడా కొట్టినాయి. అక్కడ పడింది అనమాట తెంపుతుంటే, కానీ తీసుకోవాలంటే భయం వేసింది. నేను ఇంకా మళ్ళీ అక్కడ పెట్టేసిన, పుట్ట మీద పడ్డదని చెప్పేసి ఇంకా తీసుకోలే, పుట్ట మీదనే పెట్టేసిన. కొన్ని అయితే జామకాయలు ఇంకా అందిన కాడికి తెంపిన అనమాట. సో ఇంకా ఇక్కడ సైడ్ కాకుండా ఇంకా కింది సైడ్ అయితే ఉన్నాయి, అక్కడి నుంచి తెంపనీకే రాదు. ఇంకా మొత్తం అయితే ఇట్లా ఇన్ని తెంపుకున్నా అనమాట, కొంతవరకు అయితే తెంపుకున్నా. ఈయన మా అల్లుడు. ఇంకా జామకాయలు అయితే మంచిగా కాసినాయి అనమాట. ఇంకేంటంటే మా చెట్టు కాయలు మంచిగా మస్తు తీయ ఉంటాయి, టేస్ట్ ఫుల్ ఉంటుంది. ఇంకా పైకి ఉన్నాయి అనమాట చాలా జామకాయలు, మీదికి ఉన్నాయి అందకుండా. నాకు అందిన కాడికి కొన్ని అయితే తెంపేసిన ఇట్లా. ఇంకా చూడండి ఎంత బాగుందో. ఇంకెక్కువ పండిన పండ్లు తినాలంటే నాకు తినబుద్ధి కాదనమాట, ఎందుకంటే అందులో కొన్ని కొన్నిసార్లు పురుగులు వస్తాయి. ఇంకా నాకు అందిన కాడికి కొన్ని జామకాయలు అయితే తెంపుకున్నా. ఇట్లా కొంచెం దూర దూర ఉన్నాయితే ఉప్పు కారం వేసుకొని తింటే మంచిగా ఉంటాయి. ఇదైతే జామ చెట్టు కింది మడికి వచ్చిన అనమాట, పైన మడి నుంచి కింది మడికి వచ్చిన. ఇంకా మంచిగా దొరుకుతాయేమో చూద్దాము, ఇంకా కొన్ని తీసుకుపోతే పిల్లలు తింటారు కదా ఇంటికి తీసుకుపోతే అనుకున్నా. సో చూడండి పైనకైతే చాలా జామకాయలు ఉన్నాయి చెట్టుకి. నాకైతే మంచిగా ఊరిలో వస్తున్నాయి అనమాట, అవి చూస్తుంటేనే మంచిగా కాసినాయి, ఇంత ఇంత లావు లావు. అందుకోసం అని చెప్పి నేనైతే ఒక కట్ట తీసుకొని ట్రై చేస్తున్నా, ఏమైనా పడతాయేమో అని. కానీ అక్కడ పుట్టుంది కదా, అదే భయం అవుతుంది. ఇంకా అందిన కాడికి తెంపి ఇట్లా కొమ్మలు అయితే ఊపిన అనమాట. కొమ్మలు ఊపుతుంటే కొన్ని అయితే పడినాయి. సో ఆ పడిన కాడికి తీసుకున్నా. ఆ జామకాయలు చూస్తేనేమో ఇష్టపెట్ట బుద్ధి అయితే లేదు, ఆడ పుట్టని చూస్తేనేమో మస్తు భయం అవుతుంది. మా హస్బెండ్ వచ్చుంటే ఇంకొంచెం ఎక్కువ తెంపుకుంటుండే. పైన పండ్లు అయితే సూపర్ ఉన్నాయి. ఏదైనా మనకు తినేదత్తం ఉంటేనే దక్కుతుంది అంటే ఇదేనేమో. ఎంత ట్రై చేసినా అసలు ఆ పండ్లే పడతలేవు. ఇంకా చెట్టు మీద ఏమైనా చిన్న చిన్న పురుగులు ఉంటే మొత్తం నా మీదనే పడ్డాయి. ఇంకేం చేస్తా అని చెప్పేసి అందిన కాడికి కొన్ని అయితే తెంపుకున్నా, కింద పడ్డ కాడికి అయితే ఏరినా. ఇక కొన్ని అయితే దొరికినాయి తీసుకున్నా. ఇంకా జామ చెట్టు కాడ నుంచి అయితే బయటకు వచ్చేసిన, మా దొడ్డి కాడికి అయితే పోతున్నా అనమాట. సో ఇదైతే దొడ్డి, బర్రెల దొడ్డి. ఈ బర్రెలు వచ్చేసి మా బావయ్య, మాకైతే బర్రెలు ఏం లేవు. మా హస్బెండ్ మార్కెట్లో పనిచేస్తారు కాబట్టి ఇంకా ఆయనకి టైం ఉండదు బర్రెలు కాయడానికి తేయడానికి. నాకేమో ఈ బర్రెల విషయమే తెలియదు, సో అందుకని చెప్పేసి తేలే అనమాట. సాయంత్రం అయిపోయిందనమాట. 4 తర్వాత పాలు అయితే పిండుతారు, 5, 5:30 అట్లా ఆ టైంలో పిండుతారు అనమాట పాలు. ఎప్పుడైనా మా ఆయన బర్రెల కాడికి వచ్చినప్పుడు ఇంకా సరదాగా చేసుకుంటుంటాడు అనమాట. బర్రెలకి నీళ్ళు తాపడము, గడ్డేయడము, పాలు పితకడము ఇట్లాంటివి ఆయనకి చాలా ఇష్టము. కాకపోతే ఆయనకి మార్కెట్లోనే మస్తు పని ఉంటుంది కాబట్టి ఇంకా ఇవి చేయడానికి రాదనమాట. పొద్దున్నే లేచి వెళ్ళిపోతారనమాట. ఆయనకి నిద్ర కూడా సరిగ్గా ఉండదు. ఈయన వచ్చేసి మా కొడుకు అనమాట, అంటే మా మరిది కొడుకు. పాలు వెతకడానికి ముందు బర్రెదుడ్డనైతే ఇడుస్తారు. బర్రెదుడ్డ కొన్ని పాలు తాగిన తర్వాత రొమ్ములను కడిగి మళ్ళీ పాలు వెతకడం అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మా హస్బెండ్ అయితే పాలు పిండుతున్నాడు. ఆయనకైతే చాలా ఇష్టం అనమాట ఈ పనులు చేయడం, పాలు పిండడం కానీ, బర్రెలు చూసుకోవడం కానీ, బావికాడ పని చేయడం కానీ చాలా ఇష్టము. నా పెళ్ళైన కొత్తలో మాకు గొర్రెలు అనమాట. మా ఆయన గొర్రెలు కూడా కాస్తుండే. పొద్దున్నే 3 గంటలకు లేచేమో మార్కెట్కి పోతుండే. మార్కెట్ నుంచి 2 గంటలకు అట్లా వచ్చి మళ్ళీ గొర్రెల కాడికి పోతుండే. ఇంటికి వచ్చేసరికి 7-8 అవుతుండే. అసలు ఆయనకు అంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుందో నాకే అర్థం కాదు. ఒక్కొక్కసారి ఆయన చూస్తుంటే నాకైతే గర్వంగా అనిపిస్తుంటుంది. మా హస్బెండ్ అయితే నాకు ఒక పని చెప్పిండు. డ్రమ్లో దాని ఉందన్నమాట, అదేమో అడుగుకుంది, మొత్తం అయిపోయింది. అందులో దాంట్లోకించి ఒక 2 ప్లేట్లు బర్రెకెట్టమని చెప్పిండు. ఇంకా అట్లనే 2 ప్లేట్లు అయితే తీసి ఇంకా ఒక ట్రబ్బులు అయితే వేసేసిన. ఇంకా ట్రబ్బుతోని బర్రెకెట్టాలన్నమాట. నాకు ఆ బర్రెని చూస్తేనే మస్తు భయం అవుతుంది. ఈ దాన పెడతారు కదా, ఈ దాన తింటుంటే పాలు పిండుతారనమాట. ఇక్కడికి మా పిల్లలు వస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇక్కడ వాతావరణం అంతా ఎంత బాగుంటుందో. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ పాలు పిండుతున్నాడు. ఇంకా అట్లే మా కొడుకు అనమాట, మా బావ కొడుకు. సో ఆయన గిట్ట పాలు పిండుతున్నాడు. ఈయన కూడా మా బావ కొడుకు దీపు, చిన్న ఆయన. సేమ్ వాళ్ళ బాబాయ్ లాగానే ఇట్లాంటి పనులు అంటే చాలా ఇంట్రెస్ట్. ఈయన మా బావ. మా బావ గురించి చెప్పాలంటే నన్నైతే సొంత చెల్లె లెక్క చూసుకుంటాడు. ఇంకా నేనైతే నా స్కూటీ పైన ఇంటికి వచ్చేసిన. అసలు విషయం ఏంటంటే నా జామకాయలన్నీ నేను బైక్ అన్నే మర్చిపోయి వచ్చిన. లాస్ట్కి ఇది ఒక్కటి మిగిలింది. ఇంకా ఈ పండు దొరకడం కూడా నా అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే ఆ చెట్టు మీద పండ్లు అంత తీయ ఉంటే అంత బాగుంటాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్ చేసి కామెంట్ చేసి ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయరు.